కానీ vitamins, minerals, protein, fibre, water ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మంచిది. కానీ వాటిని తక్కువ తీసుకుంటున్నాం. అంటే తక్కువ తీసుకోవాల్సింది ఎక్కువ తీసుకుంటాం, ఎక్కువ తీసుకోవాల్సింది తక్కువ తీసుకుంటున్నాం. ఎవరన్నా టీ ఇచ్చినప్పుడు షుగర్ తక్కువ వేసారనుకో అడిగి మరీ వేయించుకుంటున్నాం. కానీ వేయించుకోవాల్సిన అవసరం లేదు, thank you చెప్పాలి. షుగర్ కానీ సాల్ట్ కానీ, కూరలో సాల్ట్ తక్కువ వేశారు, thanks చెప్పాలి. అలాగే ఫ్యాటీ ప్రొడక్ట్స్, ఐస్ క్రీమ్ లాంటివి, అలాగే క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఏవైతే ఉన్నాయో అవి సాధ్యం వరకు రైస్ ఉంది, మరి రెండు పూట్ల రైస్ తినేస్తున్నాం. ఒక పూట రైస్ తిని ఒక పూట రైస్ ఆపి ఆ ప్లేస్ లో రీప్లేస్ చేసుకునే చపాతీ కానీ లేదా వేరే వేరే ఏదన్నా మరి ఫ్రూట్స్ కానీ తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అబౌవ్ 35, 35 దాటిన తర్వాత కార్బోహైడ్రేట్స్ అంత మంచిది కాదు, cause of sugar, diabetic patient అయిపోతున్నాం. కానీ మరి ఆ ప్లేస్ లో vitamins, minerals, protein, fibre, water. ఎవరన్నా ఇంటికి వెళ్తే మనం మే నెల వస్తుంది, మే నెలలో మాత్రమే ఒక గ్లాస్ తాగి ఇంకో గ్లాస్ అడుగుతాం. కానీ మిగతా 8 నెలల్లో ఎవరింటికన్నా వెళ్తే ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తే సగం తాగి పక్కన పెట్టేస్తాం, కానీ ఇంకో గ్లాస్ అడుగుతామా? అడగం. కారణం ఏంటంటే కావాల్సింది వాటర్, కానీ షుగర్ అక్కర్లేదు, కానీ టీలో షుగర్ తక్కువైందంటే చూసుకోలేనట్టున్నారని ఇంకొక స్పూన్ మరీ వేయించుకుని మళ్ళీ స్పూన్ తెప్పించుకుని కలుపుకుని మళ్ళీ పక్కన పెట్టుకుని తాగుతాం. అంటే అక్కర్లేని దాన్ని ఏమో అడిగి వేయించుకున్నాం, కావాల్సిన బాడీకి నీరు కావాలి 4 లీటర్లు, కానీ ఇంకో గ్లాస్ అడిగి తాగలేము. ఇలాంటివన్నీ చిన్న చిన్నవి కానీ మనం దృష్టి పెట్టలేకపోతున్నాం. దీనివల్ల బాడీ ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. ఎవరు ఎన్ని చెప్పినా ఈ భూప్రపంచం మీద ఆహారమే రక్షణ కవచం. ఆహారాన్ని మించినటువంటి సెక్యూరిటీ బాడీకి లేదండి. ఇవన్నీ కూడా మందులు అవన్నీ ఏంటంటే మనకున్నటువంటి అనారోగ్యాన్ని తీసివేసే తప్ప ఆరోగ్యాన్ని పెంచేవి కాదు. అందుకని నేను ఎప్పుడూ చెప్తాను, అనారోగ్యంగా ఉన్న వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యానికి తిరిగి వస్తాడు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి ఆహారం తీసుకుంటే ఆయుష్మంతుడు అవుతాడు. మనకు కావాల్సింది ఆరోగ్యం కాదు, ఆయుష్ కావాలి. ఆయుష్మంతుడికి ఆరోగ్యం ఉన్నట్టే కదా, అనారోగ్యంలోకి వెళ్ళడు, హాస్పిటల్ అవసరం ఉండదు అనమాట. అందుకే అనారోగ్యం వచ్చిన తర్వాత ఆలోచించే కన్నా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అనారోగ్యం రాకుండా ఆయుష్తో ఉండాలి అంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఆహారమే రక్షణ కవచం. మరి ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే బ్యాలెన్స్డ్ డైట్. బ్యాలెన్స్డ్ డైట్ అంటే 5 type of vegetables, 5 type of fruits, milk, curd, cheese, nuts, grind salads ఇట్లాంటివన్నీ తీసుకుంటే మన బాడీకి కావాల్సినటువంటి ఆల్ న్యూట్రియంట్స్ అందుతాయి. మ్యాక్రో are micro nutrients అంటారు. A vitamin, B vitamin, C vitamin, B1, B2, B6, B12, omega 3, calcium, magnesium, potassium, iron, zinc, K vitamin, ఇట్లా దాదాపుగా 140+ ప్రొడక్ట్ న్యూట్రియంట్స్ మనకు అందాలి. ఈ 140+ న్యూట్రియంట్స్ ఎప్పుడైతే బాడీకి దొరుకుతాయో తల వెంట్రుక నుంచి కాలిగొట్టు వరకు చాలా స్ట్రాంగ్ గా ఉంటాం. 130 years బతకొచ్చు అనే ఒక హోప్ కూడా మనకు పుట్టేస్తుంది అనమాట. మరి దానికి బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలంటే పర్సన్కి వచ్చి 200 నుంచి 300 అవుతుంది. 300 అయితే తగ్గదు. మరి ఇంట్లో నలుగురు ఉంటే 1000-1200 అవుతుంది. మరి నెలకి 30 నుంచి 35 వేలు అవుతుంది. మరి తినడానికే 30 నుంచి 35 వేలు ఖర్చు పెడితే మరి ఇంటికి, కరెంటుకి, పాలకి, మరి పండగలకి, పబ్బాలకి, బట్టలకి, పెట్రోల్కి, నెట్ బిల్లు, కేబుల్ బిల్లు ఇవన్నీ ఎవరు కడతారు? అందుకే అన్ని వదులుకోలేము మనం. కాబట్టి సంపద తక్కువగా ఉంది కాబట్టి ప్రొద్దున్న కూర సాయంత్రం కూర, వీలైతే ప్రొద్దున్నే సాయంత్రం కూడా తిని గడిపేస్తున్నారు కొంతమంది. అలా ఆహారంలో ఉన్న పోషకాలు శరీరానికి సరిపోక ఆహారం చాలా, బాడీ చాలా ఇబ్బంది పడుతుంది. మరి సమతుల ఆహారంలో మీ బీపీతోనే గంట అని చెప్పేసి పేపర్లో వేశారు. మీకు ఒక అద్భుతమైనటువంటి వాడు చూపిస్తాను, పేపర్లో పడ్డది. అదేంటంటే ప్రపంచవ్యాప్తంగా ప్రధాన మృత్యు కారణాలు ఇవే: పోషకాహార లోపం, అపరిశుభ్ర నీరుతో భారత్లో ఎక్కువ మరణాలు అధ్యయనంలో వెల్లడి. మరి చూడండి, పోషకాహార లోపం అంటే మాల్ న్యూట్రిషన్, సరైనటువంటి పోషక పదార్థాలు లేకపోవటం వలన. రెండవది మరి మంచినీరు త్రాగకపోవటం వలన ఎక్కువగా భారతదేశంలో చనిపోతున్నారని తేలిపోయింది. మరి ఇప్పుడు ఇది తేలిపోయినప్పుడైనా సరే మనం దీన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. అలాగే మరి 20% పీపుల్స్ తిండి తింటున్నారు కానీ కండ కలగట్లేదు అని చెప్తున్నారు. కానీ ఎందుకంటే తిండి తిన్నా కండ కలగదోయ్, వై? ఆహారంలో తగ్గుతున్న పోషకాలు, ఆహారంలో న్యూట్రిషన్ తగ్గిపోతున్నాయి. మూడే మూడు కారణాలు ఇందాక చెప్పాను నేను. ఒకటి ఎరువులు పురుగు మందులు వాడటం, రెండు మరి ప్రాసెసింగ్ ఫుడ్, మూడు రుచిగా తింటున్నాం మనం. మరి రుచిగా ఎప్పుడైతే భోజనం తినాలని అనుకున్నామో దాన్ని రూపురేఖలు మార్చేస్తున్నాం, డ్రై చేసి ఫ్రై చేసి అస్సలు చాలా దారుణంగా తయారు చేస్తున్నాం. దానివల్ల తిండి అయితే తింటున్నాం, కడుపు నిండుతుంది, కానీ మనిషి చూస్తే ఎస్వి రంగారావు గారు లేక లావుగా ఉంటున్నారు, కానీ అందరూ అందులో ప్రోటీన్ లోపం ఉంటుంది, జింక్ లోపం ఉంటుంది, ఐరన్ లోపం ఉంటుంది. ఖాళీ గ్యాస్ సిలిండర్ కూడా మోయలేని పరిస్థితులు ఈవేళ జనం ఉన్నారంటే ఒకసారి మీరు ఆలోచించవచ్చు. పైన చూడండి, మరి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఉన్నాయి, అవి చూస్తే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. తీరా వాటి మీద బాగా ల్యాబ్కు పంపితే కనుక అంతా వైరసే, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్. మరి ఈ మూడు నిజం కాదా? ఇలా పురుగులు ఎరువులు మందులు కొడుతున్నారు. రెండవది ప్రాసెసింగ్ చేసి అమ్ముతున్నారు ఇవాళ పెద్ద పెద్ద సిటీస్, మెట్రోపాలిటన్ సిటీస్ అయితే. మూడవది ఈ విధంగా డ్రై చేసి ఫ్రై చేసి పాన్లు కొనుక్కుని, అవి కొనుక్కుని, ఇవి కొనుక్కుని, ఓవెన్లు కొనుక్కుని ఇష్టానుసారంగా ఏదో బర్గర్లని, పిజ్జాలని, అవని ఇవని రకరకాలుగా. పూర్వం అన్నం చక్కగా పండించేవారు, ఆవు పేడేసి, తర్వాత పశువులు పెంటేసి పండించారు. ఆ ఒడ్లని ఆరబెట్టేవారు, ఉడకబెట్టేవారు, దంచేవారు, పొర మాత్రమే తీసేవారు. మరి బియ్యపు గింజ మీద ఉన్న మూడు పొరలు చక్కగా ఉండేవి, మూడు నూనె పొరలు అవి వండేవారు. దాని నుంచి వచ్చిన గింజిని మళ్ళీ వేసుకుని తాగేవారు. అలా గింజి తాగటం వల్ల vitamin E, vitamin A, vitamin D, original అని ఒక ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ దొరికేది. ఆ గింజి కూడా బాగా ఉండేది. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అన్నం తిని 200-250 ఏళ్ళు బతికేసేవారు అప్పట్లో ఆ రోజుల్లో. ఈ రోజు ఆ మూడు పొరలు తీసేయటం వల్ల బియ్యపు గింజ కార్బోహైడ్రేట్ అయిపోయింది తప్ప ఆ దంపుడు బియ్యంలో అయితే కనుక మూడు పొరల్లోనూ చాలా పోషక పదార్థాలు ఉంటాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం ఆ రోజుల్లో అయితే, అన్నం పనికిమాలిన స్వరూపం ఈ రోజుల్లో అయ్యింది. దానికి రీజన్ ఈ విధంగా ప్రాసెసింగ్ చేయటం వల్ల. డాక్టర్లు చెప్తున్న మాట ఏంటంటే 70% of all doctor visits are due to diet related conditions. ఎవరైతే 100 మంది హాస్పిటల్స్కి వస్తున్నారో అందులో 70 మంది సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల వచ్చిన సమస్యల వల్ల వస్తున్నారే తప్పితే వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు, జబ్బులతో లేరు. వాళ్ళు కేవలం ప్రాబ్లమ్స్ తో ఉన్నారు. డిసీజెస్ వేరు, ప్రాబ్లమ్స్ వేరు. డిసీజెస్ అనేవి వైరస్ల వల్ల, బ్యాక్టీరియా వల్ల వస్తాయి. Typhoid, dengue, malaria and ఫ్లూ వ్యాధులు, స్వైన్ ఫ్లూ అండ్ కరోనా, ఇట్లాంటివన్నీ కూడా జబ్బులు ఇవి. అంటే వైరస్ల వల్ల వస్తాయి. యాంటీబయాటిక్ వాడాలి ఖచ్చితంగా. జబ్బు వస్తే ఎవరైనా సరే వెస్టేజ్ లో ఉన్న పర్సన్స్ కూడా జబ్బు వస్తే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే, యాంటీబయాటిక్ తీసుకోవాల్సిందే. కానీ నేను చెప్పేవి ఏంటంటే ప్రాబ్లమ్స్ అంటే జుట్టు ఊడిపోవటం, కంటి చూపు తగ్గిపోవటం, చర్మం పొడిబారిపోవటం, ఆస్తమా, ఆయాసం, ఉబ్బసం, దగ్గు, రొంప, గ్యాస్ట్రిక్ అల్సర్స్, అజీర్ణం, అజీర్తి, మలబద్ధకం, మూలశంక, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, hyperthyroidism, hypothyroidism, cancer, BP, sugar, ఇవన్నీ not a diseases, disease problems. సరైనటువంటి ఆహారం తీసుకోకపోవడం వల్ల వచ్చిన సమస్యలు. ఇమ్యూనిటీ లేకపోతే ఇన్ఫ్లమేటరీ ప్రాబ్లమ్స్ పెరిగిపోతాయి, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, వాతగుణం పెరిగిపోతుంది. అలాగే పొద్దుటే ముఖం కడుక్కున్నప్పుడు, నాలుక తీసుకున్నప్పుడు లోపల కఫం బయటకు రాదు. ఏ రోజుకి ఆ రోజు రావాలంటే దానికి కూడా ఇమ్యూనిటీ కావాలి. రోగనిరోధక శక్తి బిల్డ్ అవ్వకుండా లోపల ఉన్న బయటకు రావండి. అలాగే తిన్నది డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవ్వాలంటే ఖచ్చితంగా పోషక పదార్థాలు అవ్వాలి. జీవక్రియలు జరగడానికి విటమిన్ సి ఎంత అవసరం మీకు తెలుసు. అలాగే B12 ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోషకాలు కావాలి. ఇది జీవక్రియలు జరగటానికండి. జరిగినవి మళ్ళీ లోపలికి అబ్జార్ప్షన్ అవడానికి కొన్ని కావాలి. అబ్జర్వ్ అవటానికి తర్వాత అవి మళ్ళీ సెల్యులర్ ఎనర్జీగా మారటానికి ఇంకొన్ని కావాలి. 09 like 09 and Q10 and మళ్ళీ ఎనర్జీగా మారటానికి కొన్ని కావాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో ఇమ్యూనిటీ కావాలి, ఎన్నో పోషకాలు కావాలి. అవి దూరం అవటం వల్ల బాడీ జీవక్రియలు జరుపుకోలేక అతలాకుతలం అయ్యి మరి మధ్యలోనే బాడీకి వయసు అయిపోవటం, మరి పుట్టినరోజు కన్నా ముందుకు వెళ్ళిపోవటం, బాడీ ఏజ్, ఇవన్నీ మనం చూస్తున్నాం అని డాక్టర్లు చెప్తూనే ఉన్నారు. మరి దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏదైనా ఉంది అంటే కనుక మరి మారుతానంటే ఉంది, బట్ we cannot change. మరి నేను దాదాపు 6 సంవత్సరాల క్రితం దీని విషయాన్ని తెలుసుకుని నేను మారాను. ఆ రోజు మారటం వల్ల నాకు గ్యాస్ట్రిక్ తగ్గింది, నీరసం పోయింది. అలాగే నాకు మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ విపరీతంగా ఉండేవి, తగ్గాయి. నాకు మా అమ్మగారికి బేసిక్గా ఐరన్ డెఫిషియన్సీ, ఎక్కడ ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఒకటే చెప్పేవారు, తినాలి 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 అనేవారు. ఏం తినాలో తెలిసేది కాదు. ఎందుకంటే ఐరన్ డెఫిషియన్సీకి జింకోవిట్ అట్లాంటివి ఏవి ఇచ్చేవారు, అవి వాడేవాళ్ళు. అయినా కానీ ఐరన్ పెరిగేది కాదు. కానీ ఎప్పుడైతే వెస్టేజ్కి వచ్చి ఫోలిక్ ఐరన్ కంటిన్యూగా 2 to 3 months use చేసామో, మా అమ్మగారికి 12.4 వచ్చింది, నాకు 13.8 వెళ్ళింది. 2016లో 15 December 23వ తారీఖు చెక్ చేయించుకుంటే తెలిసింది ఈ విషయం. అప్పుడు అర్థమైంది, ఎప్పుడు ఇంత లేదైనా ఐరన్ ఇంతలా ఎలా పెరిగిందని ఆలోచించి వెస్టేజ్ బిజినెస్ ప్లాన్ తెలుసుకోవటం వల్ల ఈవేళ ఆదాయం వచ్చింది, ఆరోగ్యం వచ్చింది మా ఇంట్లో కానీ చెప్పడానికి నాకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఎస్.